కుంభరాశి వారికి రవిగ్రహ సంచారం మిథునరాశిలో జరుగుతున్న సమయంలో 15 జూన్ నుంచి 14 జూలై వరకు ఎలాంటి ఫలితాలు ఇస్తాడనేది ఈ వీడియోలో వివరిస్తున్నాను. చివరిలో ఈ వీడియోలో వీరు చేసుకోవాల్సిన శాంతుల గురించి వివరణ ఇస్తున్నాను. కుంభరాశి వారికి రవిగ్రహం 15 June నుంచి 14 July వరకు మిథునరాశిలో సంచారం వల్ల ఇచ్చే ఫలితాలు మరియు వీటి నుంచి తప్పించుకోవడానికి, ఉపశమనం పొందడానికి చేయాల్సిన శాంతులు ఈ వీడియోలో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియోలో కుంభరాశి వారి యొక్క గోచార ఫలాలు, ముఖ్యంగా రవి గ్రహం సంచారం మిథునరాశిలో జరుగుతున్న సమయంలో ఎలాంటి ఫలితాలు ఇస్తాయనే విషయాన్ని ఇక్కడ వివరణ చేస్తున్నాను. ఈ రవిగ్రహము 15 జూన్ అర్ధరాత్రి నుంచి 14 జూలై వరకు మిథునరాశిలో ఉంటాడు. ఈ సమయంలో ఇతను ఇచ్చే ఫలితాలు కుంభరాశి వారికి ఎలా ఉంటాయి అనే విషయాన్ని ఇక్కడ వివరణ ఇవ్వడం జరిగింది. చివరిలో శాంతులు ఎలాంటి శాంతులు చేసుకోవాలి అనే విషయం కూడా ఇక్కడ వివరిస్తున్నాను. ముఖ్యంగా కుంభరాశి వారికి జన్మలో శని, కుటుంబ స్థానంలో రాహు, అష్టమంలో కేతువు
సంచారం. పంచమ స్థానమైన మిథున రాశిలో 15 జూన్ నుంచి 14 జూలై వరకు ఉంటుంది. రవి, బుధ, శుక్రులు ఈ పంచమ స్థానం అంటే పుత్రస్థానము, ఆలోచన స్థానము, స్టాక్ మార్కెట్, బిజినెస్, ఇన్వెస్ట్మెంట్, ప్రేమ వ్యవహారాలు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. ఈ పంచమ స్థానంలో రవి సంచారం వల్ల దేహానికి అనారోగ్యము, బద్ధకం ఏర్పడము, మానసికమైన విచారము, బంధుమిత్రుల వలన ధన వ్యయము, చంచలమైన బుద్ధి, డ్యూయల్ సైన్ కాబట్టి ఇక్కడ మనసు బుధుడు ఆ స్థానాధిపతి ఆ స్థానంలో ఉన్నాడు కాబట్టి బుధుడు డ్యూయల్ సైన్ కాబట్టి విశ్వభావ రాశి కాబట్టి ఇక్కడ మనసు స్థిరంగా ఆలోచన చేయకుండా శుక్రుడేమో చాలా లగ్జరీస్గా ఖర్చు పెట్టాలంటాడు, రవి ఏమో కష్టపడాలంటాడు, బుధుడేమో చేతామా వద్దా చేతామా వద్దా అనే ఆలోచనలోనే ఉంటాడు. ఇలాగా మానసికమైన వేద చంచలము ఉండడము, దానివల్ల మానసిక విచారము, అది కూడా కాకుండా జన్మలో శని పీడ ఉంది కాబట్టి శని రవులకిద్దరికి 1, 5, 9 స్థానాలకు కోట స్థితిలో ఉండడం చేత సప్తమాధిపతి కూడా అయ్యాడు. అంటే బాగా వ్యాపార భాగస్వాములు, భార్య విషయంలో కూడా, భార్య తల్లి విషయంలో చతుర్థ స్థానాధిపతి అయిన శుక్రుడు, చతుర్థ భాగ్యాధిపతి శుక్రుడు కూడా బాధకాధిపతి ఈ కుంభలగ్నానికి. కాబట్టి ఇక్కడ బాధకాధిపతి శత్రు శని శత్రువు రవి, శనికి లగ్నాధిపతి అయిన శనికి శనిపీడ, ఇవన్నీ కూడా వీరికి చాలా రకాలమైన ఇబ్బందులను కలిగిస్తాయి. కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తృతీయ స్థానము షార్ట్ జర్నీస్ అని కాబట్టి, భాగ్యస్థానము లాంగ్ జర్నీస్ కాబట్టి, ఈ కుజుని నక్షత్రంలో రవి సప్తమాధిపతి సంచారం చేస్తున్నప్పుడు శుక్రునితో కలిసి ఉండడము
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
కాబట్టి ప్రయాణాలు చేయాలని కోరిక పుడుతుంది.
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
అననుకూల సమయాల్లో ప్రయాణం చేయడం వల్ల ఇబ్బందులు వచ్చాయి. మామూలుగా ప్రయాణం చేస్తేనే ఇబ్బంది. ప్రయాణం చేసేటప్పుడు అది రాత్రిపూటలో తెల్లవారుజామున ప్రయాణం చేయడం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
దానివల్ల సర్జరీలు, అనారోగ్య ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే బంధుమిత్రులు ఏదో ఫ్రెండ్స్ వస్తారు, వాళ్ళు కూడా తిరుగుతూ ఉంటారు. రానంటే కోపం, గొడవలు వాళ్ళతో, లేదా వాళ్ళ వల్ల తిరగడం వల్ల ఖర్చులు ఎక్కువ, అనవసరమైన ఖర్చులు పెట్టడము ఇలాగే ఉంటాయి. అలాగే ఆస్తులు కొనడం విషయంలో కూడా కొంత జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. లేకపోతే నష్టపోతారు మీరు. కొంతమందికి నెలలు ఇట్లా ఏమైనా కొత్త కొత్త ఆస్తులు కొనడం కానీ చేయకపోవడం ఉండడం మంచిదే. అలాగే భార్య.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.